Nizamabad జిల్లా సిరికొండ మండలం హుస్సేన్ నగర్ గ్రామంలో బుధవారం శ్రీ మహాజ్ఞాన సరస్వతి అమ్మవారి జాతర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మాఘ పున్నమి సందర్భంగా జయగురు శిష్య బృందం యజ్ఞ హోమాలలో పాల్గొన్నారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ప్రధాన ఆలయ అర్చకులు మాట్లాడుతూ ప్రతి మాఘ పున్నమి రోజున శ్రీ మహాజ్ఞాన సరస్వతి అమ్మవారి జాతర ఉంటుందని, అలాగే సాయంత్రం సమయాన రథ మహోత్సవం గ్రామంలో ఊరేగింపుగా తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, జై గురు శిష్య బృందం, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ముంగడుకోవాలి అట్లనే ముంగడుకో ఇది వాళ్ళందరిని ఒకసారి. వాళ్ళందరినీ.
అతా పుష్పై పూజయామి, ధూపమాఘ్రాపయామి, దీపం చూపియండి పైకి. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇక్కడ ఉంది మీ దగ్గర తీసుకోండి. ఓం అదానివేదనం. ఓం భూర్భువస్వః తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం సత్యేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్మరణమసి స్వాహ. ఓం శ్రీ మహాగణాధిపతే నమో నమః. మహానైవేద్యస్తస్తనజాయతే. ఓం శ్రీం గౌ గౌ గణపతే నమః స్వాహ. ఓం శ్రీం గౌ గణాధిపతే నమో నమః. ఓం అతా సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం చేయండి గణపతికి. అత ఆత్మ నమస్కారం సమర్పయామి. ఓం మంత్రాహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయాధ్యాన్నమావాహనాది షోడశోపచార పూజాయాం భగవాన్ సర్వాత్మకాం సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా. ఓం శ్రీ మహాగణాధిపతే ప్రసాదం శిరసా గుణామి. వెలిగించండి కర్పూరంతో. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
ఓం భగవాన్ శంభవే గురవే నమః. ఓం సచ్చిదానంద విఘ్నరాజాయ నమః. ఓం సర్వేశ్వరా శంభవే గురవే నమః. ఓం మంగళమూర్తి మహాగణాధిపతే నమో నమః. వెలిగించారా? అక్షంతలు వేసుకోండి. ఓం అస్మిన్ పునరస్మాచ పునః ప్రాణం మే నో దేవి భోగం దోష శ్రీ మహాసూర్యముచ్చరంతమనవదే మృడయాన స్వస్తి మే అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణాని వయసాస్థానముపవ్యతే.
ఫోన్ లేపకన్నాడు ఎవరిదన్నా.
ఓం స్వామి సర్వజగన్నాథే యావత్ పూజావసానకం తావత్ ప్రీతి భావేన శ్రీ మహాగణాధిపతి శ్రీ మహాజ్ఞాన సరస్వతి దేవత శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ మహాగాయత్రి దేవత శ్రీ మహావిజయ మహాదుర్గ దేవత బింబోస్మిన్ సన్నిధిం కురు. ఓం ఆవాహితా భవ, ఓం స్థాపితా భవ, ఓం సుప్రసన్నా భవ, వరదా భవ, అవగుంఠితా భవ, తిలాసనం కురు. ప్రసీద గణపతిం నావామహి కవిం కవీనామస్తమస్తమం దేశరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పద ఆనశ్రోణాన్నో దివి శ్రీరసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇలా వేయురి. ఓం గణానాం గణపతిం నావామహి కవిం కవీనామస్తమస్తమం దేశరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పద ఆనశ్రోణాన్నో దివి శ్రీరసాదనం.
ఏంటి తెస్తుండు, బువ్వ తెస్తుండు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వాహా. ఇప్పుడు నేను చెప్పినప్పుడే పెట్టు సమిదే. ఓం బ్రహ్మ, ఇప్పుడు సమితి వేసుకోండి. ఓం బ్రహ్మదేవాయ పదవీ కవీనాం ఋషిర్విప్రాణాం వైష్ణో మృగాణాం తేనో రుద్రాణాం కవిదేవరాణాం సోమ పవిత్రమగ్నిరే.
వాగ్దేవి తీసుకోయే.
ఓం శ్రీ మహాబ్రహ్మదేవాయ నమః.
చందమామ కొన్నటి.
స్వాహా. ఇప్పుడు వేయండి. ఓం ప్రణోదం సక్తుమివాదిత గుణా పునంతో యత్ర నేయండి. ఓం సక్తుమివాదిత గుణా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రద అత్ర సఖాయస్యక్యామి జానతే భద్రేషాం లక్ష్మీవాసితా శ్రీ ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. స్వాహా. ఇదం నమః. సమయం వేసుకోండి మళ్ళీ. ఓం తద్రుద్రాయ ప్రదేశసే మీనుష్టమాయ భవ్యతే ఓం శ్రీ మహాచంద్రమంగం హృదే ఓం శ్రీ మహారుద్రదేవాయ నమః. స్వాహా. ఇదం నమః.
ఓం ఐం హ్రీం క్లీం సౌ సర్వేశ్వర్య ప్రదాయిని శ్రీ పరమాత్మదేవి ఐం హ్రీం శ్రీం హం సోహం మహాజ్ఞాన సరస్వతి నమః స్వాహా. ఓం శ్రీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః. స్వాహా ఇదం నమః. పువ్వు తీసుకోండి ఒకటి. ఓం ఐం హ్రీం క్లీం సౌ సర్వేశ్వర్య ప్రదాయిని శ్రీ పరమాత్మదేవి ఐం హ్రీం శ్రీం హం సోహం మహాజ్ఞాన సరస్వతి నమః స్వాహా. ఓం శ్రీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః. స్వాహా ఇదం నమః. ఇంకొక పువ్వు తీసుకోండి. ఓం హ్రీం శ్రీం క్లీం నమో పరమలక్ష్మీ విష్ణు వక్షస్థితాయ హ్రీం శ్రీం ఓం స్వాహా శ్రీం శ్రీం మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. స్వాహా ఇదం నమః. ఇంకొక పువ్వు తీసుకోండి. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం ఓం మహాలక్ష్మీ చ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఓం శ్రీ మహాదుర్గదేవతాభ్యో నమః. స్వాహా. వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగాయత్రి దేవతాభ్యో నమః. స్వాహా ఇదం నమః. ఓం సరస్వతి మహాభద్ర మహామాయా వరప్రదా శ్రీపరా పద్మనిలయా పద్మాక్షి పద్మవక్రద ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వతి నమః. స్వాహా. ఓం శివానుజా పుస్తక జ్ఞానముద్రా రమాకర కామరూప మహావిద్యా మహాపాతకనాశిని ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వతి నమః. స్వాహా. ఓం మహాశ్రేయమాలిని చ మహాభోగ మహాభుజ మహాభాగ మహోత్సవ దివ్యాంగా సురవందిత ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వతి నమః. స్వాహా ఇదం నమః. ఓం మహాకాళి మహాపాశ మహాకార మహాంకుశ పీతాశ విమలా విష్ణు విద్యున్మాలా చ వైష్ణవి ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వతి నమః. స్వాహా ఇదం నమః. ఓం చంద్రికా చంద్రవదనా చంద్రలేఖా విభూషిత సావిత్రి సురసాదేవి దివ్యాలంకారభూషిత ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వతి నమః. స్వాహా ఇదం నమః. ఓం వాగ్దేవి వసుధాభీర మహాభద్ర రోగదా భారతీ భామా గోవింద గోమతీ శివ ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం కాలరాత్రి కళాధార రూప సౌభాగ్యదాయిని వాగ్దేవి చవరారోహ వారాహి వారిజాసన. ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వతి నమః. స్వాహా ఇదం నమః. ఓం చిత్రాంబరా చిత్రగంధా చిత్రమాల్యా విభూషిత కాంతా కామ ప్రదావన్యా విద్యాధరా సుపూజిత. ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వతి నమః. స్వాహా ఇదం నమః. ఓం శ్వేతాననా నీలభుజా చతుర్వర్గ ఫలప్రద చతురాననా సామ్రాజ్య రక్తమధ్యా నిరంజన. ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వతి నమః. స్వాహా.
శ్రీ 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 మహాయోగి బాలగంగాదాసు మహారాజుల వారికి, బాలగంగాదాసు మహారాజుల వారికి.